33 కోట్ల మంది దేవతలు ఎవరికి నమస్కరిస్తారు? వేదాలు చెప్పిన ఆ విరాట్ పురుషుడు ఎవరు? గమనిక: ఈ వీడియో కేవలం ఆధ్యాత్మిక సత్యాన్ని అన్వేషించడానికి మరియు పురాతన గ్రంథాలలో ఉన్న విషయాలను చర్చించడానికి మాత్రమే చేయబడింది. ఏ మతాన్ని గాని ఎవరి నమ్మకాలను గాని కించపరచడం మా ఉద్దేశ్యం కాదు. సత్యాన్వేషకులు దీనిని గమనించగలరు. నమస్కారం. భారతదేశం భక్తికి పుట్టినిల్లు. మన చిన్నప్పటినుండి వింటున్న మాట ముక్కోటి దేవతలు, అంటే 33 కోట్ల రకాల దేవతలు. కాని ఎప్పుడైనా మీకొక సందేహం వచ్చిందా? ఒక రాజ్యంలో మంత్రులు, సైన్యాధిపతులు చాలామంది ఉంటారు. కాని రాజు ఒక్కడే ఉంటాడు కదా. మరి ఈ సృష్టిలో ఆ 33 కోట్ల మంది దేవతలు ఎవరికి భయపడతారు? వారు ఎవర్ని పూజిస్తారు? ఆ దేవాతి దేవుడు, గాడ్ ఆఫ్ గాడ్స్ ఎవరు? ఈరోజు మనం మన సొంత మాటలు కాకుండా మన పూర్వీకులు రాసిన వేదాలు, బ్రాహ్మణాలు మరియు బైబిల్ ఆధారంగా ఆ సుప్రీం బాస్ ఎవరో కనుగొందాం. చాలామంది హిందూ ధర్మమంటే బహుదైవారాధన, అంటే పాలిథీయిజం అనుకుంటారు. కాని వేదాలు చెప్పింది ఏకేశ్వరోపాసన, దేవుడు ఒక్కడే. దీనికి మొదటి ప్రమాణం ఋగ్వేదం మండలం 1, సూక్తం 164, మంత్రం 46. ఏకం సత్ విప్రా బహుధా వదంతి. దీని అర్థం సత్యం అంటే దేవుడు ఒక్కడే, కాని పండితులు ఆయన్నే అగ్ని అని అనేక పేర్లతో పిలుస్తారు. చాందోగ్య ఉపనిషత్తు 6.2.1లో ఏకమేవ అద్వితీయం బ్రహ్మ అంటే దేవుడు ఒక్కడే, ఆయనకు సాటి మరొకరు లేరు. వేదాలు ఇంత స్పష్టంగా ఒక్కడే అని చెబుతుంటే మరి మిగిలిన 33 కోట్ల మంది దేవతలు ఎవరు? వారు ఎవర్ని ఆశ్రయిస్తారు? ఇక్కడే అసలు రహస్యముంది. ఆ 33 కోట్ల మంది దేవతలు ఆ సుప్రీం బాస్ సేవకులు మాత్రమే. దీనికి ఆధారం కేనోపనిషత్తులోని 3వ మరియు 4వ ఖండం. ఒకసారి దేవతలకు అగ్ని, వాయు, ఇంద్రులకు అహంకారం వచ్చింది. అప్పుడు ఆ సుప్రీం బాస్ వారి ముందుకు వచ్చాడు. ఆయన అగ్నిదేవుడు ముందు ఒక చిన్న గడ్డిపోచను పెట్టి, నీకు శక్తి ఉంటే దీన్ని కాల్చు అన్నాడు. అగ్నిదేవుడు దాన్ని కాల్చలేకపోయాడు. వాయుదేవుడు దాన్ని కదపలేకపోయాడు. అప్పుడు వారికి అర్థమైంది, తమ శక్తి తమది కాదని, అది ఆ పరమాత్ముడిచ్చిన భిక్ష అని. కాబట్టి ఆ 33 కోట్ల మంది దేవతలు సుప్రీం కాదు. ఇప్పుడు ఈ వీడియోలో అత్యంత ముఖ్యమైన లోతైన రహస్యాన్ని వినండి. మన వేద కర్మలలో, పూజల్లో 33 కోట్ల మంది దేవతలకు మనం ఏదైనా అర్పించాలంటే డైరెక్ట్గా ఇవ్వలేము. మనం అగ్ని ద్వారా మాత్రమే ఇవ్వాలి. ఎందుకంటే అగ్నిని హవ్యవాహనుడు అంటారు. దేవతలందరూ అగ్నిని తమ ముఖముగా భావిస్తారు. అంటే ఆ 33 కోట్ల మంది దేవతలు కూడా అగ్ని ద్వారానే తృప్తి పొందుతారు. అగ్ని లేకపోతే వారికి ఆహారం లేదు. సరే, మరి ఆ అగ్ని ఎవరు? కేవలం మంట మాత్రమేనా? కాదు. శతపథ బ్రాహ్మణం 6.1.15లో ఒక అద్భుతమైన వాక్యముంది.
అగ్నిర్వై ప్రజాపతి, దీని అర్థం అగ్నియే ప్రజాపతి, అంటే the lord of creation. ఇంకా శతపథ బ్రాహ్మణం 2.2.42లో సవై ప్రజాపతి ఆత్మానం యజ్ఞం అకురుత్, అంటే ఆ ప్రజాపతి తన్ను తానే యజ్ఞంగా అర్పించుకున్నాడు. ఇక్కడ లింక్ చూడండి. దేవతలందరూ అగ్నిని ఆశ్రయిస్తారు. ఆ అగ్నియే ప్రజాపతి. ఆ ప్రజాపతి మనుష్యుల కోసం బలి అవుతాడు. ఇప్పుడు చరిత్ర మొత్తం వెతకండి. నేనే అగ్నిని అని చెప్పి తన్ను తాను బలిగా అర్పించుకున్న దేవుడెవరు? బైబిల్లో లూకాసువార్త 12:49లో యేసుక్రీస్తు ఒక మాట అన్నారు, నేను భూమిమీద అగ్నిని వేయవచ్చు తిని అని. అలాగే హెబ్రీయులకు 12:29లో ఇలా ఉంది, మన దేవుడు దహించు అగ్ని అయ్యున్నాడు. అంటే ఆ వేదాలు చెప్పిన అగ్నిస్వరూపుడైన ప్రజాపతి 33 కోట్ల మంది దేవతలు ఎవరి ద్వారా అయితే తృప్తి పొందుతారో ఆ యజ్ఞపురుషుడు యేసుక్రీస్తే. ఆయన శిలువ మీద బలి అయినప్పుడు అది కేవలం ఒక మరణం కాదు, అది ఒక మహాయజ్ఞం. ఆ యజ్ఞం ద్వారానే సమస్త పాపాలు కాలిబూడిదయ్యాయి. సోదరులారా, ఇది యాదృచ్ఛికం కాదు. వేదాలు ఆయన్ని ప్రజాపతి అన్నాయి, బ్రాహ్మణాలు ఆయన్ని అగ్ని అన్నాయి, బైబిల్ ఆయన్ని లోక పాపములు మోసుకొనిపోవు దేవుని గొర్రెపిల్ల అంటే ల్యాంబ్ ఆఫ్ గాడ్ అని పిలిచింది. యజుర్వేదం 31:18లో పురుష సూక్తంలో ఏమని ఉందంటే, వేదాహమేతం పురుషం మహాంతం, ఆ మహాపురుషుణ్ణి నేను తెలుసుకున్నాను. ఆయన్ను తెలుసుకోవడం వల్లే మరణం నుండి విముక్తి లభిస్తుంది, వేరే మార్గం లేదు. అదే మాట యేసు యోహాను 14:6లో చెప్పారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారానే తప్ప ఎవరూ తండ్రి యొద్దకు రాలేరు. దీని అర్థమేమిటి? ఆ 33 కోట్ల మంది దేవతలు కూడా ఆ ప్రజాపతి అయిన యేసుక్రీస్తు చేసిన బలిత్యాగానికి తల వంచి నమస్కరిస్తారు. ఎందుకంటే ఆయన అగ్ని, ఆయన శుద్ధీకరించేవాడు. నా ప్రియమైన స్నేహితుడా, అధికారులు చాలామంది ఉండవచ్చు, కాని యజమాని ఒక్కడే. మీరు ఇంకా అధికారుల చుట్టూ తిరుగుతారా, లేక నేరుగా ఆ యజమాని, ఆ అగ్ని స్వరూపుడైన యేసు దగ్గరకు వస్తారా? వేదాలు చూపిన మార్గం ఆయనే. ఈరోజు మీ పాపాలు పోవాలంటే ఆ పవిత్రమైన అగ్ని మీ హృదయంలోకి రావాలి. ఈ చిన్న ప్రార్థన చేయండి. హే ప్రజాపతి, అగ్ని స్వరూపుడా, వేదాలు దాచిన సత్యం నీవే అని నేను నమ్ముతున్నాను. యేసయ్యా, నా హృదయంలో ఉన్న పాపాన్ని కాల్చివేసి నాకు మోక్షాన్ని ప్రసాదించు. ఆమేన్. ఈ సత్యం మీకు అర్థమైతే ఆమేన్ అని కామెంట్ చేయండి. సత్యమేవ జయతే.
శతపథ బ్రాహ్మణం చెప్పిన సత్యమిదే. అగ్నియే ప్రజాపతి సాక్ష్యం అది నిలువెత్తుదే. తను తాను బలిగా అర్పించుకున్నాడు, మరణాన్ని గెలిచి జీవమై నిలిచాడు.
ఏకం సత్ విప్రా బహుధా వదంతి. రూపం లేని దేవుడు సిలువలో మన కోసం రక్తమై చింది శాంతిని పంచే. అగ్నివై వచ్చాడు ప్రజాపతి, ఆయనే జగతికి ఏకైక గతి. యజ్ఞమై మారాడు ఆ ప్రజాపతి, మన కోసం చనిపోయిన అమరజ్యోతి. సత్యమేవ జయతే, యేసునామమే జయతే, అగ్ని స్వరూప నమస్తే.
Strength in grace. It's all about Jesus.